నలిగిపోతున్న విజయమ్మ తల్లి ఎవరి వైపు ఉండాలి? ఏం చెయ్యాలి? ఇద్దరు కన్నబిడ్డల మధ్య పోరు, ఎటూ తేల్చుకోలేక ఆవేదనతో వైఎస్ కుటుంబంలో భారీ చీలిక వచ్చింది. అన్న ఒక పార్టీ, సోదరి మరొక పార్టీకి చీఫులుగా ఉన్నారు. ఒకే రాష్ట్రంలో ఎన్నికలను అన్నా చెల్లెలు ఎదుర్కొంటున్నారు. ఇద్దరిది రాజకీయంగా వేర్వేరు దారులున్నాయి. అన్న ప్రభుత్వాన్ని గద్దె దించాలన్న లక్ష్యంతో సోదరి వైఎస్ షర్మిల ప్రయత్నిస్తుండగా ఈ ఎన్నికల్లో గెలిచి వైఎస్ లెగసీ తనదేనని చెప్పాలని భావిస్తున్నారు వైఎస్ జగన్. ఇద్దరి మధ్య తల్లి వైఎస్ విజయమ్మ నలిగిపోతున్నారు. ఆమె ఎటు ఎవరికి చెప్పలేక ఇద్దరిని వదులుకోలేని స్థితిలో మనోవేదనకు గురవుతున్నారు. ఇటు కుమారుడు అటు కుమార్తె ఇద్దరికి ఎవరికి మద్దతు ఇవ్వాలన్న విషయంలో ఆమె తీవ్ర ఒత్తిడి ఎదుర్కొంటుంది. ఏ తల్లికి ఇటువంటి కష్టం రాకూడదు. గతంలో ఏ రాజకీయ పార్టీ అగ్రనేతల కుటుంబాల్లోనూ ఇలాంటి పరిస్థితి తలెత్తలేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి వారసత్వాన్ని ఇద్దరూ కోరుకుంటున్నారు. అందులో తప్పులేదు. రాజకీయంగా ప్రజలు ఎవరిని ఆదరిస్తే వారే వైఎస్ వారసులుగా ప్రజలు గుర్తిస్తారు. వైఎస్ షర్మిల తొలుత తెలంగాణలో పార్టీ పెట్టి దానిని కాంగ్రెస్లో విలీనం చేసిన తర్వాత ఏపీ ఎన్నికల సమయానికి జగన్కు వ్యతిరేకంగా ఆమె జనంలోకి వెళ్తున్నారు. అన్నా చెల్లెల మధ్య తలెత్తిన ఈ రాజకీయ వైరంలో మాత్రం తల్లి విజయమ్మ కన్నీటి పర్యతమవుతున్నారని మాత్రం ఆ కుటుంబీకులకు అత్యంత దగ్గర వారు చెప్తున్నారు. తెలంగాణలో అయితే విజయమ్మ షర్మిలకు నేరుగా మద్దతిచ్చారు. కానీ అదే సమయంలో ఏపీలో జగన్కు మద్దతు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఇడుపులపాయలో వైఎస్ ఘాట్ వద్ద జాబితాను విడుదల చేసే సమయంలో ఇద్దరి చెంత విజయమ్మ ఉండడమే దీనికి కారణం. ఎవరినీ వదులుకోలేనని ఆమె సూత్రప్రాయంగా చెప్పినట్లయింది. అయితే రానున్న ఎన్నికల్లో తన తరఫున విజయమ్మను ప్రచారం చేయాలని ఒత్తిడి సహజంగానే వైఎస్ జగన్ నుంచి వస్తుంది. గత ఎన్నికల్లో ఆమె ఊరూరా తిరిగి తన బిడ్డను ఆశీర్వదించాలని ప్రజలను అభ్యర్థించారు. అయితే ఈసారి ప్రచారం చేయాలంటే మరోవైపు తన కుమార్తె షర్మిల కాంగ్రెస్కు చీఫ్గా వ్యవహరిస్తున్నారు. దీంతో ఆమె ఈసారి ఎన్నికల ప్రచారానికి దూరంగా ఉంటారా లేక ఒకవైపు మొగ్గు చూపుతారా అన్న చర్చ మాత్రం వైఎస్ కుటుంబీకుల్లో ఉంది. ఇద్దరూ తన రక్తం పంచుకొని పుట్టిన వాళ్ళే, కన్న పేగులే. కానీ మమకారాన్ని పంచడం అంటే సరే, కానీ ఒకరికే ఇవ్వాలనడం ఏ తల్లికైనా ఎలా సాధ్యం? కడప పార్లమెంటు పరిధిలోని పులివెందుల నియోజకవర్గం నుంచి వైఎస్ జగన్ పోటీ చేస్తున్నారు. అదే సమయంలో కడప పార్లమెంటు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా వైఎస్ షర్మిల బరిలో ఉండనున్నారు. తన భర్తకు నీడనిచ్చి రాజకీయంగా అండగా నిలిచిన కడప ప్రజలను ఎవరికి మద్దతివ్వమని విజయమ్మ కోరాలి. అందుకే ఈసారి ఏపీ ఎన్నికలకు ఆమె దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నారని చెప్తున్నారు. తన కుమారుడు రెండోసారి ముఖ్యమంత్రి కావాలని ఆమె ఎందుకు కోరుకోదు? అదే సమయంలో కడప నుంచి షర్మిల గెలిచి పార్లమెంట్లో కాలు మోపాలని కూడా భావిస్తున్నారు. కానీ ఇద్దరు జెండాలు వేర్వేరు కావడంతో ఆమె మాత్రం ఏ జెండాను పట్టుకోకుండా ఈ ఎన్నికల ప్రక్రియ పూర్తయితే చాలు అన్నట్టుగానే ఉంది విజయమ్మ పరిస్థితి. మరి ఆమె నిర్ణయం ఎలా ఉంటుందనేది చూడాల్సి ఉంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.